అందరికీ నమస్కారం, welcome to our channel. గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిన స్కామ్లన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. అయితే నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సచివాలయంలో నిర్వహించినటువంటి రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో కొన్ని సంచలన విషయాలు వెల్లడించడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల్లో కేవలం సాక్షి దినపత్రికకు సంబంధించి గవర్నమెంట్ సొమ్ము దాదాపుగా ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల వరకు దుర్వినియోగం చేయడం జరిగిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అయితే అసలు ఆ అధికార దుర్వినియోగం ఎలా జరిగింది, దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, అసలు మనం ఐదు సంవత్సరాల్లో స్కామ్లు ఎన్నో చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎగ్ పఫ్ఫులు చూసాము, నిమ్మకాయ నీళ్ళు, ఇలా ఎన్నో చూసుకున్నాం, ఎలకలు చెప్పుకుంటూ పోతే కోకొల్లలు.
ఎలకలు
అయితే నిన్నటి రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆశ్చర్యపోయారు. ఒక్క సాక్షి దినపత్రికకే దాదాపుగా ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు. ఓ పక్క మిగతా పత్రికలు అన్నిటికీ చూసుకున్నా కూడా నాలుగు వందల కోట్ల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. కానీ సాక్షి దినపత్రిక మాత్రమే ఆరు వందల యాభై కోట్లు అంటున్నారు. అసలు ఇది ఎలా జరిగిందంటారు? అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే ఇప్పుడు నేను ముఖ్యమంత్రిని, నా ఇష్టం, నా పేపరు. మరి గతంలో హెరిటేజ్ విషయంలో ఎందుకంత గగ్గోలు పెట్టారు వాళ్ళు? హెరిటేజ్కి అసలు ఏమీ చేయకపోయినా కూడా హెరిటేజ్కి దోచిపెడుతున్నారు, హెరిటేజ్ హెరిటేజ్ అని ఏడ్చి పడి ఏడ్చారు కదా ఒక్కొక్కళ్ళు. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పమానండి. ఎందుకంటే హెరిటేజ్లో ఏమైనా అవకతవకలు ఉన్నాయా? మీరు అన్నీ చెక్ చేసుకున్నారుగా అప్పుడు గతంలో. ఇంతవరకు ఏదైనా ఒకటి ప్రూవ్ అయిందా? అది ఎంతో నిబద్ధతతో వాళ్ళు చేస్తున్నారు. ఎవరు? చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి గారు భువనేశ్వరి గారు కావచ్చు, వాళ్ళ కోడలు బ్రాహ్మణి గారు కావచ్చు, మొత్తం వాళ్ళ కుటుంబ వ్యవహారం. చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం లేదు దాంట్లో, లోకేష్కి కూడా ఏమీ లేదు. కానీ దానికోసం ఏడ్చారు. మరి ఇప్పుడు దీనికి సమాధానం చెప్పమనండి. నాలుగు వందల నలభై మూడు కోట్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో ఐదేళ్లలో వీళ్ళు సాక్షి దినపత్రికకి, సాక్షి ఛానల్కి ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్కి సంబంధించిన డబ్బులు అవి.
ఓకే.
ఎవడిని అడిగిచ్చాడు? ఎవడి సొమ్మనిచ్చాడు? మామూలుగా అసలు మనం ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఆయన ఒక రూపాయి తన కుటుంబానికి ఖర్చు పెట్టాలంటే ఆలోచించాలి. అలాంటిది నువ్వు అసలు ఏంటి చార్టెడ్ ఫ్లైట్స్ ఏంటి, అసలు గంటకి ఎన్ని లక్షలు ఇచ్చి పదమూడు లక్షలు ఎంత నాకు గుర్తులేదు ఇప్పుడు, పద్దెనిమిది లక్షలు, హెలికాప్టర్లు ఏంటి, వేల కోట్లు అవినీతి ఏంటి, మద్యంలో లక్ష కోట్ల స్కామ్ ఏంటి, అడుగడుగున అడుగడుగున నాలుగు వందల నలభై మూడు కోట్లు నువ్వు నీ సొంత పత్రిక ఇచ్చుకున్నావు ప్రకటనలకు. అది కూడా నీది సర్క్యులేషన్ ఎంత ఉందని, సర్క్యులేషన్ ఉన్న వాటిలో మొత్తం అన్నీ కలిపి పేపర్స్ కావచ్చు, ఛానల్స్ కావచ్చు, మొత్తం నాలుగు వందల కోట్లు లోపే ఇచ్చారట. నిన్న షాక్ క్యాబినెట్లో అందరూ, రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయారు. చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపోయి ముందు దాని మీద ఎంక్వైరీ వేయమన్నారు కమిటీని, విచారణ ఇప్పుడు చేపడతారు. అంటే అసలు ఎలా ఇచ్చారు ఏంటి తెలియాలి కదండి ప్రజలకి. అది అలా పక్కన పెడితే ఇంకో విచిత్రం ఏంటంటే, గత సంవత్సరం ఆగస్టులో వాలంటీర్లది వాళ్ళ కాంట్రాక్ట్ ముగిసిపోతే ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా, కాంట్రాక్ట్ పునరుద్ధరించకుండా తొమ్మిది నెలలు వాళ్ళకి జీతాలు ఇచ్చారట.
ఓకే. వర్కింగ్ పీరియడ్ అయిపోయినా కూడా ఇంకా అదనంగా
అంటే వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా ఆగస్ట్ తర్వాత అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వరకు జీతాలు ఇచ్చారు. పెన్షన్లు వేయటానికి ఎంత హంగామా చేశారండి? వాలంటీర్ లేకపోతే వ్యవస్థే అల్లకల్లోలం అయిపోతుంది అన్నారు కదా, మరి ఎక్స్టెన్షన్ ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళ జీతాలు ఎలా ఇచ్చావు నువ్వు? అసలు
ఎన్నికల విధులకు కూడా వాలంటీర్ని దూరం పెట్టడం జరిగింది.
దూరం పెట్టడం జరిగింది.
అంటే వాళ్ళకి కూర్చోబెట్టి జీతాలు ఇచ్చినట్టేనా?
అసలు కూర్చోబెట్టి వాళ్ళు అసలు ఉద్యోగంలో లేకపోతే జీతం ఇచ్చినట్టు మీకు అర్థం కావట్లా.
అదేనండి, అసలు ఉద్యోగం కూడా లేదు.
ఉద్యోగం కూడా లేదు కదా లెక్క. నువ్వు మరి ఎందుకు ఎక్స్టెన్షన్ ఇవ్వలేదు?
అవును.
నీకు అంత ప్రేమ ఉంటే వాళ్ళ మీద, వాళ్ళ చేత కొంతమంది మీద బలవంతంగా మీరు రిజైన్ ఎందుకు చేయించారు?
అవును.
ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే ఇదే వాలంటీర్ల చేత నెలకి రెండు వందలు వాళ్ళకి ఇచ్చేది ఐదు వేలు అయితే రెండు వందలు అందులో కట్ చేసి సాక్షి పేపర్ కొనిపించారు. అది రెండు వందల ఐదు కోట్లు ఐదేళ్లలో, అంటే వాలంటీర్ల దగ్గర తీసుకున్న డబ్బులు. ఇప్పుడు వాలంటీర్ల మీద ప్రేమ ఎందుకో మీకు అర్థమైందా?
అసలు ప్రభుత్వం ఒక దినపత్రికకి సంబంధించి వ్యక్తులకి ఇలా కేటాయించడం ఎక్కడ జరగలేదు కదండి అసలు.
అంటే మరి సర్క్యులేషన్ చూపించుకోవాలి కదండి. ఇప్పుడు రెండు లక్షల చిల్లర ఉన్నారు కదా వాళ్ళు, రెండు లక్షల యాభై రెండు వేలు, రెండు లక్షల అరవై రెండు వేలు వాలంటీర్లు ఉన్నారు కదా.
ఓకే. అవును.
మీకు వాలంటీర్ వ్యవస్థ తెచ్చుకున్నదే ఎందుకు? మీకు ఐదు వేలు జీతం అని చెప్పాడు, రెండు వందలు మీ దాంట్లో కట్ చేశాడు, మీకు బుద్ధి లేదు, మీరు పనిచేశారు అంతే.
ఓకే. అసలు వాళ్ళ సాక్షి సర్క్యులేషన్కి ప్రభుత్వంతో ఏం సంబంధం అంటారు?
భలే వాళ్ళు అంతా మాదే అంటే మళ్ళీ మీరు వేరే, సాక్షి వేరు, ముఖ్యమంత్రి వేరు అంటారా మీరు? ఎంత మాట.
ఓకే.
అన్నీ మేమే, అంతా మేమే, సర్వం గుటకాయ స్వాహ, అన్నీ మేము గుటకాయ స్వాహ చేస్తాం.
ఇంకంటే ప్రభుత్వంతో సంబంధం లేదు వాళ్ళకి ఇంకా.
అంటే మాకు స్వాహ చేయమనే ప్రజలు పట్టం కట్టారు.
ఓకే. ఓకే. ఓకే.
మీకు అర్థం కావట్లేదు అది. ఇంకా చిన్నవాళ్ళు కదా మీరు, వెంకట ఎదగాలి, ఇంకా చాలా ఎదగాలి.
ఓకే. ఓకే. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరికి అర్థం కావు అనుకుంటే.
అసలు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారు షాక్ తింటున్నారు. అంటే ఆయనకి పంచటం తెలుసు, అభివృద్ధి చేయడం తెలుసు, సంపద సృష్టించడం తెలుసు, డబ్బులు ఎలా తీసుకురావాలో తెలుసు ప్రజల కోసం. కానీ ఇట్లా ఖర్చు పెట్టడం ఆయనకి తెలియదు పాపం, అందుకని షాక్ తిన్నారు.
ఓకే. ఓకే.
అంటే ఇలా అవినీతి చేయడం ఇవంతా ఆయన సంబంధం లేదు కదా.
అవునులే.
ఆయన మీద అవినీతి నేరాలు మోపారు మోపారు మోపారు, ఒకటి ప్రూవ్ చేయలేకపోయారు. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపోవటంలో పెద్ద వింత ఏం లేదు. అంటే న్యాయబద్ధంగా నిజాయితీగా వ్యవహరించే వ్యక్తులకి ఇవన్నీ చాలా చిత్రంగా ఉంటాయి కదా.
అవును. నిజమే.
సో ఇప్పుడు వాలంటీర్ల మీద ప్రేమ ఎందుకో మీకు అర్థమైంది.
అవును.
పాపం మా వాలంటీర్లను ఎగిరి ఎగిరి పడ్డాడు కదా, పాపం వాళ్ళకి అర్థం కాల. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన చిత్రమైన విషయం, ఇప్పుడు ఈ రెండు లక్షల అరవై రెండు వేలు, రెండు లక్షల యాభై రెండు వేలు వాలంటీర్లు యాభై ఆరు వేలు ఉన్నారు కదండి. ఇప్పుడు వీళ్ళ పేరుని సర్క్యులేషన్ చూపించాడు కానీ అసలు పేపర్లు ప్రింట్ చేశాడా? అదొక డౌట్
ఓకే. అది కూడా స్కామ్ అంటారా?
ఉండొచ్చు. ఏమండి అంకెలు పేపర్ మీద చూపిస్తామండి, ఆ సర్క్యులేషన్ ఇప్పుడు వడ్డించేవాడు మనవాడైతే ఏముంది,
అదేలేండి. అంటే అంటే ఇప్పుడు ఎగ్ పఫ్లు జరిగినట్ట?
ఎగ్ పఫ్ఫులు చేస్తారు.
ఎగ్ పఫ్ఫుల్లాగా అక్కడ పేపర్ ఇవాళ ఇన్ని ప్రింట్ చేసామంటారని చేసి ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
వీడు కొనింది ఉండదు, చదివింది ఉండదు, డబ్బులు మాత్రం వీడి అకౌంట్లోంచి వెళ్తాయి,
ఓకే. కానీ లెక్క మాత్రం కనపడుతుంది.
లెక్క మాత్రం కనిపిస్తుంది కదా.
ఇన్ని లక్షల ఇది చేసిందని.
మీ అకౌంట్కి డబ్బులు వచ్చాయా లేదా భారతీరెడ్డికి?
ఓకే. ఓకే. అర్థమైంది.
అంటే చూసారా మీరు ఎంత మనం ఎదగాలో మీకు చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
అసలు అంటే ఎదిగినా మనకేం
అసలకి అలాంటి ఎదగాలని కూడా కోరుకోరు అనుకున్నాను
వద్దబ్బా అసలు, అంటే తెలుసుకోవటానికి ఎదగాలి అంతే.
హ్మ్. అవును. ఓకే.
సి అవి తెలుసుకుని దాని మీద చర్యలు తీసుకోవటానికి ఎదగాలి తప్ప ఇంప్లిమెంట్ చేయడానికో లేకపోతే నేను అలా చెయ్యాలనుకోవటానికో ఎదగకూడదు మనిషి.
అవునండి. హ్మ్. ఓకే.
వద్దు కూడా అలాంటి దరిద్రాలంతా కూడా.
హుహు. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు వీటి మీద విచారణ జరగాలి.
ఓకే.
అయితే విచారణ జరగడం వల్ల ఏం జరుగుతుంది ఏం జరుగుతుందంటే భారతీరెడ్డి అరెస్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సాక్షి ఆవిడ పేరు మీద ఉంది, తప్పుకుందాం అనుకుంది మన సీఎండీ కింద, అవ్వలేదు.
అవును.
లాస్ట్ టైం క్యాబినెట్ మీటింగ్ అది వాళ్ళ మీటింగ్ జరిగింది, board meet sorry board meeting జరిగినప్పుడు తప్పుకుందామని అనుకుంది, ఎవరు ఒప్పుకోలేదు.
హ్మ్. బోర్డ్ మీటింగ్‌లో.
అంటే ఆ బాధ్యత తీసుకోవడానికి భయపడ్డారేమో ఒకవేళ ఇరుక్కుంటామని.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వీళ్ళు లండన్ వెళ్ళిపోవటానికి కూడా కారణం ఇదే, ఇదొక కారణమా
ఓకే. ఆహా! ఇది కూడా ఉండొచ్చంటారు.
ఉండొచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే పులి మీద పుట్టలో ఒక్కొక్కటి వస్తున్నాయి కదా కేసులు,
అది కాదు. ఒక పక్క పదవులు, లాభాలు ఇవన్నీ అనుభవించి ఒక్కసారిగా పదవులు, లాభాలు ఇవన్నీ పోయిన వెంటనే వదిలేసేయడం అంటారు ఇంకా?
అంతే కదా. ఎలా తప్పించుకోవాలి ఇప్పుడు? అక్కడ సుఖపడాలి కదా.
హ్మ్.
ఏముందండి ఇప్పుడు కేసులు పెడతారు మీరు, మేము లూప్ హోల్స్ వెతుక్కుంటాము, మాకు సిగ్గులేని పొన్నవోలు లాంటి వాళ్ళు ఉంటారు మాకు వాదించటానికి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు జగన్ కోసం చచ్చిపోవటానికి కూడా రెడీ అయిపోతారు కదా.
హ్మ్.
ఆయన పాపం ఏడవకుండా ఆయన ఉండలేడు కదా జగన్ కోసం.
అవునులెండి. అవును.
అందుకని హ్యాపీగా వాళ్ళు తప్పించుకోవటానికి చూస్తారు.
ఓకే.
శిక్షా స్మృతులన్నీ కూడా వాళ్ళకి అప్పుడు ఆ కరతల మలకం అయిపోతాయి, అన్నీ వాళ్ళకి బుర్రలోకి వెళ్ళిపోయి ఎలా తప్పించుకోవచ్చో చూసుకుంటారు.
హుహు. ఆ! హ్మ్.
పొన్నవోలు లాంటి వాళ్ళు సహాయం చేస్తారు, వాళ్ళకి ఏదో ఒకటి వేసేస్తారు అలాగా.
హ్మ్. ఓకే.
కాబట్టి అన్నీ రెడీగా ఉన్నారండి ఎలా తప్పించుకోవాలని. కానీ I don't think so, తప్పించుకునేదానికి అవకాశం ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సాక్షి పేపర్ మూతపడే అవకాశం అయితే ఉంది.
ఓకే. ఖచ్చితంగా చూద్దామండి. ఓకే. ఇప్పటికే ఇంత స్కామ్ జరిగాక దాదాపుగా సాక్షి ఇప్పటికే సర్క్యులేషన్ కూడా తగ్గిపోయింది. టీఆర్పీ కూడా పడిపోయిందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. చూద్దాం ఖచ్చితంగా సాక్షి భవిష్యత్తు ఎలా ఉంటుందో. చూశారు కదండి, ఈ యొక్క సాక్షి దినపత్రిక గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ప్రభుత్వం దుర్వినియోగం చేసుకుంది, ఆ యొక్క సాక్షి పత్రిక ద్వారా ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా ఒక సాక్షి ఛానల్కి చక్కబెట్టారో ఒక చక్కటి విశ్లేషణ ఇవ్వడం జరిగింది కనకదుర్గ మేడం గారు. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.
నమస్తే.